ఈ విషయం ఎందుకు బయటకు వస్తలేదో నాకు అర్థమైతలేదు. నేను ఈ విషయానికి సంబంధించి పూర్తి స్థాయిలో కూడా దీన్ని పూర్తిగా ఆరాధీసే ప్రయత్నం చేసిన. విషయం ఏంటంటే, నేను చదువుకున్న తర్వాత నాకు మెరిట్ మార్క్స్ వచ్చినాయి. నేను ఒక గ్రూప్స్కి ప్రిపేర్ అయినా దాంట్లో భాగంగా నాకు ఏదైనా ప్రభుత్వ కొలువు వచ్చినప్పుడు నాకు ఆర్డర్ ఇచ్చిర్రు. ఏంది, అపాయింట్మెంట్ ఆర్డర్ ఇచ్చేసి మళ్ళీ వెనక్కి తీసుకునే దాఖలాలు మీరు ఎక్కడైనా చూసిర్రా? లేదు కదా. కానీ తెలంగాణలో ఎంత ఘోరం అంటే ప్రభుత్వానికి సంబంధించి, ప్రభుత్వ అధికారులకు సంబంధించి, రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించిన అంశం ఇది. ఇజ్జత్ పోయేది. ప్రభుత్వం ఈ అంశంతో పూర్తి స్థాయిలో కూడా ప్రభుత్వం పడిపోవాలి. యువత చేయబోయే పోరాటం అట్లుండాలి. ఉద్యోగం ఇచ్చారు, ఆ వెంటనే రద్దు చేస్తారు. ఓ యువతకి డిఎస్పీగా నియామక పత్రం, ఒకే పోస్టుపై ఇద్దరికి అపాయింట్మెంట్ ఆర్డర్. చివరికి ఓ యువత నుంచి ఆర్డర్ లెటర్ వెనక్కి. గ్రూప్ 1 ఉద్యోగాల భర్తీలో వింత ఘటన. విషయం బయటికి పొక్కకుండా బెదిరింపులు చేసిర్రు, గుర్తుపెట్టుకోర్రి. గ్రూప్ 1 పోస్టు పరీక్షల నిర్వహణలోనే కాదు, నియామకాలలో కూడా అక్రమాలు జరిగాయా అంటే అవుననే సమాధానం చాలా స్పష్టంగా వినబడుతుంది. గ్రూప్ 1 పరీక్షల నిర్వహణలో కాదు, నియామకాలలో కూడా అక్రమాలు జరిగాయి. ఇక్కడ తెలంగాణలో ఉన్న ప్రతి యువత కూడా ఆలోచించు. ఇక చూడుర్రి, మెదక్ జిల్లాకు చెందిన ఓ మహిళా అభ్యర్థికి డిఎస్పీగా ఉద్యోగ నియామక పత్రం ఇచ్చింది. ఆ వెంటనే రద్దు చేసిన ఘటన ఒకటి తాజాగా వెలుగులోకి వచ్చింది. సదరు మహిళా అభ్యర్థి నియామక పత్రాన్ని రద్దు చేసి ఆమె నియామక పత్రాన్ని వెనక్కి